నమస్తే సార్, మీ పేరండి?
సంతోష్ కుమార్ అనేసి.
సార్, మీరు ఈ వైజాగ్లో ఇక్కడే ఉంటున్నారా?
అవును సార్.
ఓకే సార్, రాష్ట్రంలో ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు, ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. మరి ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? ఇటు పక్కన జగన్ గారు ఉన్నారు, అటు పక్క Chandrababu నాయుడు గారు ఉన్నారు. ఇద్దరిలో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
సార్, మాకే Chandrababu నాయుడు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా పోయినసారి చూస్తే మొదలు ప్రభుత్వం కంటే ఇప్పుడు ఆ అప్పు ఎక్కువ చేసేసాడు జగన్. అందుకనేసి ఫస్ట్ ఉన్నింది 55,000 కోట్లు ఉండింది, ఇప్పుడు 155,000 కోట్ల అప్పు ఉంది. అట్లనేసి ఇప్పుడు మామూలుగా వచ్చేసి ఫ్యూచర్కి అన్నిటికి తెలుగుదేశం వస్తే బాగుంటుందని మాకు అనిపిస్తుంది సార్.
ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు కదా సార్, మీకు ఎందుకనే అంటున్నారు మీరు?
సార్, పథకాలు అంటే ఇప్పుడు మామూలుగా వచ్చేసి డీజిల్ రేట్ చూసుకోండి, లేదంటే ఇంకొకటి చూసుకోండి, ఏమిటికైనా రేట్ ఎక్కువ ఉంది. అదంతా పెట్టి మళ్ళీ అది మనకే అప్పు చేసి మనకే ఇస్తూ ఉండరు. అది అంత కరెక్ట్ కాదు కదా సార్. అంత వాళ్ళు ఇస్తూ ఉండరంటే జనాలు సోంబేర్లు అయిపోతున్నారు. వాళ్ళు ఇస్తా డబ్బు ఊరికే ఎవరు ఇయ్యరు. ఇస్తే సోంబేర్లు అయిపోతున్నారు మామూలుగా మనం చూస్తున్నాము. అట్లా ఈ ఇచ్చేది కరెక్ట్ కాదు కదా సార్.
ఓకే
అదొకటి ఆప్షన్ ఉంది.
ఓకే సార్, ఈ విశాఖపట్నం ఏరియాలో మీరు ఏం చేస్తుంటారు?
మేము డ్రైవింగ్ సార్.
డ్రైవింగ్ చేస్తుంటారు. సార్, ఇప్పుడు గతంలో Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలు కానీ ఇక్కడ ఉద్యోగస్తులు కానీ ఎలా ఉన్నారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ట్రాఫిక్ కానీ ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
సార్, ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ దాని గురించి ఏం సమస్య లేదు సార్. ట్రాఫిక్ మామూలుగా ఉంటుంది, లేదంటే లేదు, దాని గురించి ఏం సమస్య లేదు. మామూలుగా జనాలు వచ్చేసి ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఈ కొంచెం రౌడీలు రెడీ అయిపోయినారు, ఇట్లంతా ఉంది. రౌడీలు రుబాబు ఇవంతా ఎక్కువైంది. మొదలైతే బాగుండింది సార్, మొదలైతే బాగుండింది.
ఓకే, ఇప్పుడు కంపెనీలు కానీ కొత్తగా ఏమన్నా ఇక్కడ ఉద్యోగాలు కానీ రావడం ఏమన్నా మీకు తెలిసిందా?
అందుకని ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం రాలేదు సార్.
ఓకే, సో మీ దృష్టిలో అయితే Chandrababu గారు ఉంటే అన్నిటికీ బాగుంటుంది.
అన్నిటికీ బాగుంటుంది. ఆ రాజకీయంలో అనుభవం ఉంది కాబట్టి బాగుంటుందని మాకు అనిపిస్తుంది సార్.
ఓకే సార్, ఇక్కడ ఎంపీగా భరత్ గారు, బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. భరత్ గారు తెలుసు కదా తెలుగుదేశం తరపున, వైసీపీ తరపున బొత్స ఝాన్సీ గారు చేస్తున్నారు. ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
భరత్ గారే బెటర్ సార్. ఇంక మామూలుగా Chandrababu నాయుడు ఇప్పుడు వాళ్ళు జగన్ వస్తే అమ్మేస్తాడు సార్ రాష్ట్రాన్ని, అంతే. దాంట్లో వచ్చేసి రెండో మాట్లేదు. ఇక అందుకనేసి తెలుగుదేశం పార్టీనే వస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
Thank you sir. మీ పేరండి?
నా పేరు మల్ల నాగ శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మెరైన్ మెకానిక్ షిప్,
ఓకే సార్, మీ వైజాగ్ పార్లమెంట్ పరిధిలోనే ఉంటారు, ఇక్కడే ఉంటారు మీరు?
ఇక్కడే ఉంటాను.
ఓకే సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి అయితే వైసీపీ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో. ఇప్పుడైతే ఎలక్షన్స్ రాబోతున్నాయి మరికొన్ని రోజులు. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఇటు పక్కన కూటమి ఉంది Chandrababu నాయుడు గారు, మరో పక్క జగన్ గారు, ఇద్దరిలో ఎవరో బెటర్ అనుకుంటున్నారు?
ఎవరు వస్తారన్న దాని మీద అయితే పోటాపోటీగా ఉన్నది. తెలుగుదేశానికి అయితే ఎక్కువ అంచనాలు ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఒకే విధంగా ఉంటుంది రాష్ట్ర పరిస్థితి నాకు తెలిసి.
ఒకే విధంగా ఎందుకు ఉంటుంది సార్? ఇప్పుడు ఒక ప్రభుత్వం సంక్షేమ, ఇప్పుడు చాలామంది అంటుంది ఏంటంటే ఈ ప్రభుత్వంలో పథకాలు ఇచ్చారు సార్, సూపర్గా ఉంది, అభివృద్ధి లేదండి, డెవలప్ చేసి దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని ప్రజలకు పంచాలి, ఈ ప్రభుత్వం అప్పులు చేసి సంక్షేమం ఇస్తుందని అంటున్నారు. మరి మీరేమంటారు?
ప్రతి ప్రభుత్వం వచ్చేటప్పుడు 10 రకాల విషయాలు చెప్తుంది. మా ప్రభుత్వం రాగానే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని. ఏ ప్రభుత్వం వచ్చినా ఒకేలాగా ఉంటుంది నాకు తెలిసి.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది అసలు?
నచ్చలే,
నచ్చలేదు. ఓకే.
తెలుగుదేశం పార్టీ రావాలనిపిస్తుంది.
ఓకే. ఎలా ఉన్నాయి సార్ ఈ ప్రభుత్వంలో ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నారంటున్నారు, అభివృద్ధి పరంగా మీకు ఏమనిపించింది? మీరు చూస్తే చాలా చోట్ల తిరిగేటట్టుగా అనిపిస్తున్నారు. ఆ అభివృద్ధి ఏమైనా కనిపించిందా? కొత్తగా కంపెనీలు రావడం, బిజినెస్లు చేయడం, లేదంటే ఇక్కడ పెట్టుబడులు రావడం ఎలాంటిది ఏమైనా జరిగిందా?
వీటన్నిటి కోసం నేను చెప్పలేను కానండి, ఈసారి వచ్చే ప్రభుత్వం ఏదైనా సరే సక్రమంగా ప్రజలకి మేలు చేసే విధంగా అన్ని పనులు చేసుకుని వెళ్తే అదే చాలు.
ఓకే సార్, ఇక్కడ
ఇబ్బందులు రాకూడదు ప్రజలకి, ఎటువంటి ఇబ్బందులు రాకూడదు. చదువుకున్న వాళ్ళకి మెయిన్.
సార్ ఇక్కడ పార్లమెంటు పరిధిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి 7 నియోజకవర్గాల్లో. స్టీల్ ప్లాంట్ కావచ్చు, గంగవరం పోర్టు, రైల్వే జోను, ఉత్తరాంధ్రకి వెనకబడిన జిల్లాలకి నిధులు, అలానే చాలా సమస్యలు ఉన్నాయి కేంద్రంతో ముడిపడినవి. ఒక పార్లమెంటేరియన్గా ఇక్కడ పోటీ చేస్తుంది తెలుగుదేశం తరఫున భరత్ గారు, వైసీపీ తరఫున ఝాన్సీ గారు. ఇద్దరిలో ఎవరైతే పార్లమెంట్లో మాట్లాడి లేదా కేంద్రాన్ని ఒప్పించి నిధులు పట్టుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి చేయగలరని మీరు భావిస్తున్నారు?
భరత్ గారు అయితే చేయించగలరు.
ఓకే. ఎందుకని సార్ భరత్ గారిని ఎందుకు కోరుకుంటున్నారు? ఆయన ఎలాంటి వ్యక్తి? గతంలో కూడా ఓడిపోయినట్టున్నాడు, ఎందుకని ఆయన కావాలనుకుంటున్నారు?
అంటే ఇక్కడ పార్టీ అధినేత ఎవరు కరెక్ట్గా నడిపించగలిగితే వెనకనున్న వాళ్ళు ఆ పనులు సక్రమంగా చేసుకెళ్తారని నా నమ్మకం.
Okay, thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
ప్రసాద్ అండి.
ప్రసాద్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను కాంట్రాక్ట్ వర్కర్ని.
కాంట్రాక్టర్. సార్, ఈ విశాఖపట్నం లోకలేనండి మీరు, ఇక్కడ స్థానికమేనా?
స్థానికం,
ఓకే. మీ ఓటు విశాఖ పార్లమెంట్ పరిధిలోనే ఉందా ఇక్కడ?
విశాఖ పార్లమెంటు.
ఓకే సార్, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఇటుపక్క Chandrababu నాయుడు గారు వాళ్ళ కూటమి ఉంది, మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరులో ఎవరు బెటర్ అంటారు?
ఇద్దరిలో ఎవరు బెటర్ అంటే ఇద్దరు కూడా విశాఖపట్నం చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా గతంలో ఉన్న TDP ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న వైసీపీ ప్రభుత్వం కానీ ఈ స్టీల్ ప్లాంట్ ఇష్యూస్ అనేది మేజర్ ప్రధానమైంది. ఈ స్టీల్ ప్లాంట్ సమస్యను పక్కన పెట్టేశారు. అదే ఉదాహరణ తీసుకుంటే కేరళలో ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమను అమ్మేస్తుంటే సెంట్రల్ గవర్నమెంట్, అక్కడున్న లోకల్ గవర్నమెంట్ దాన్ని కొనుక్కుంది, స్థానిక అంటే బాధ్యతగానే కొనుక్కొని రన్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ కూడా ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పెట్టేటప్పుడు మేము కొంటాం, మేమే నడిపిస్తామని చెప్పేసి ఒక భరోసా ఇస్తే బాగుండు. ఈరోజు స్టీల్ ప్లాంట్ అనేది నష్టాల్లో ఉంది. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉండడం వల్ల దాని మీద ఆధారపడ్డ
నమస్తే సార్, మీ పేరండి?
మా పేరు నారాయణ అండి.
నారాయణ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము మ్యారేజ్ బ్యూరో చేస్తాం.
ఓకే సార్, మీరు విశాఖపట్నమేనండి, ఇక్కడ స్థానికులేనా మీరు?
స్థానికులమే.
ఓకే సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా అంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరి కొద్ది రోజులైతే ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం ఏర్పాటైతే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, ప్రజలందరికీ మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? ఒక పక్క TDP, జనసేన, బీజేపీ కూటమి ఉంది, మరో పక్క జగన్ గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
ఇద్దరిలో ఎవరు బెటర్ అంటే మరి ఆయన అధికారంలో, TDP అధికారంలో కొన్ని కొన్ని పనులు చేశారు, బాగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు కొన్ని చేశారు, బాగానే ఉన్నాయి. ఇప్పుడు ముగ్గురు ఒకటైనారు కాబట్టి, జనసేన పార్టీ, TDP, బీజేపీ ఒకటైనారు కాబట్టి మరి ఈ ప్రభుత్వం వస్తుందని కొంతమంది అంటారు. జగన్ గారి ప్రభుత్వం వస్తే డబ్బులు తిన్న వాళ్ళు వాళ్ళే వస్తే బాగుంటుంది అని వాళ్ళు అంటారు. అది ఆ విధంగా మనం తెలిసిన కాడి చెప్పాం. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నమస్తే.
సార్, మీరైతే ఎవరు బెటర్ అనుకుంటున్నారు ఇద్దరులో? Chandrababu గారు, జగన్ గారు ఇద్దరు బెటర్ ఎవరు? ఎవరు మంచివాళ్ళు, ఎవరు బాగా చేస్తారు అనుకుంటున్నారు?
ఇద్దరు మంచి వాళ్ళండి. జగన్ గారు మంచి వాళ్ళే, చంద్రబాబు నాయుడు గారు మంచి వాళ్ళే, ఎవరు వచ్చినా మంచి వాళ్ళే మా లెక్కల్లో నేను అనుకుంటున్నామండి.
అంటే మీకు మీ వరకైతే ఇద్దరులో ఎవరు కావాలనుకుంటున్నారు? ఎవరెవరికైతే ఓటు అయితే వేయాలి ఖచ్చితంగా, ఇద్దరిలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఆ విధంగా అంటే ఎవరు వచ్చినా మంచిదేనండి, పర్వాలేదు.
సో ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, డబ్బులు తిన్నారు అని అంటున్నారు. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విశాఖపట్నంలో అభివృద్ధి ఏమైనా ఉందా? కొత్తగా కంపెనీలు రావడం, ఉద్యోగాలు రావడం ఇట్లాంటివి ఏమైనా జరిగిందండి?
మరి జరిగింది కదా. మరి ఈయన అధికారంలో మరి కొన్ని కొన్ని మరి సచివాలయంలో జాబులు, మరి కొన్ని కొన్ని జాబులు అన్నీ అయినాయి కదా. అయినాయి కాబట్టి ఆయన సేఫ్టీ కొన్ని చూపించారు. బాగానే ఉందిలేండి, పర్వాలేదు.
సార్, మరి ఎంపీగా తెలుగుదేశం తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు తెలుసా, గీతం విద్యా సంస్థలు. అలానే వైసీపీ తరఫునేమో బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ వైఫ్ ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. ఎంపీగా అయితే ఎవరు బెటర్? వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పేరు చెప్పండి మీరు.
ఎంపీగా అంటే మరి మేము తిరుగుతున్నాం కాబట్టి భర్త గారు అయితే మాకు ఇష్టం. దేనికంటే ఆ రూట్లో తిరుగుతున్నాం కాబట్టి మరి ఆ విధంగా ముఖ్యమంత్రులు అంటే ఎవరైనా ఒకటే. మరి ఆ విధంగా అంటే మాకు తిరుగుతున్నాం కాబట్టి అతనంటే మాకు ఇష్టం.
Okay, thank you sir.